హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. సో ఈరోజు Buzz interview చూడడం జరిగింది ఇప్పుడే నిఖిల్ది అర్జున్ తోటి. gautham ఆల్రెడీ చూశాను, సరే nikhil ఇంటర్వ్యూ కూడా చూసి రేపు ఒకేసారి రెండు చేద్దాం అనుకున్నా. చూస్తే అక్కడ gautham కొంచెం ఇంటర్వ్యూ చాలా సీరియస్ నోట్లో జరిగినట్టు అనిపించింది, వేరాజ్ nikhil ఇంటర్వ్యూ ఏమో కొంచెం సాఫ్ట్గా చేసినట్టు అనిపించింది. ప్రాబబ్లీ అర్జున్ ఫ్రెండ్ అనా లేకపోతే విన్నర్ అనా నాకైతే అర్థం కాలేదు, కానీ కొంచెం నాకు అన్ఫేర్ అనిపించింది. నాకు nikhil దగ్గర కూడా చాలా క్వశ్చన్స్ ఉండే, అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్. అంటే ఇప్పుడు nikhil ఫ్యాన్స్కి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. nikhil నిఖిల్కి ఎవరైతే యాంటీ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళందరూ వినాలనుకుంటారు కదా, ఎందుకు ఇలా చేశాడు ఎందుకు ఇలా చేశాడు అనేసి. సో అవన్నీ అడుగుంటే nikhil నాకు దగ్గర నుంచి ఆన్సర్ వచ్చి ఉంటే బాగుండేది. బట్ చాలా విషయాల్లో ఏం క్లారిటీనే రాలేదు, ఎందుకంటే అడిగాడు కానీ పై పైన అక్కడికక్కడే వదిలేశాడు. వేరే gautham కి అయితే తను కొంచెం డీప్గా గ్రిల్ చేశాడు. మీరు పృథ్వీ ఇంటర్వ్యూ కూడా చూస్తే చాలా సీరియస్ నోట్లో ఉంటుంది, చాలా బాగా అడిగాడు పృథ్వీని. పృథ్వీ కూడా బాగానే కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చాడు. సోనియాది కూడా చాలా అమ్మాయి అయినా కూడా చాలా సీరియస్గా చేశారు. విష్ణుప్రియది కానీ యష్మిది కానీ బాగానే అడిగాడు, బట్ అంత అనిపించలే nikhil అయితే. సో ఇంటర్వ్యూ అయితే చూద్దాం ఫస్ట్. nikhil అర్జున్ చూడగానే భలే లావయ్యావు, నేను చూడు ఎంత ఫిట్గా అయ్యాను అంటే అర్జున్ ఫిట్గా నువ్వు పీకిపోయావు అంటాడు. నిజమే, nikhil చాలా సన్నగా అయిపోయాడు. సో అర్జున్ వచ్చేసి ఎలా ఫీల్ అవుతున్నావు, సీజన్ ఎయిట్ అసలు విన్ అవుతావు అనుకున్నావంటే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఓట్ చేసి విన్నర్ చేశారంటే ఊహకు మించింది ఈ ఫీలింగ్, టచింగ్ the sky అన్నట్టుంది, జోన్ అవుట్ అయిపోయాను అనేసి nikhil అంటాడు అనమాట. అర్జున్ అసలు అనుకున్నావా విన్ అవుతా అంటే, నా మనసు ప్రకారం ఆడాలి, ఆడాను, విన్ అవుతానో లేదో తెలీదు, నేను ఫస్ట్ నుంచి నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంచితే ఉంటాను, లేదంటే లేదు అని డిసైడ్ అయ్యా. సో గెలుస్తానో గెలవనో నాకు తెలీదు, నాకు నచ్చినట్టు ఆడాను, ఇష్టపడిన వాళ్ళు ఉంచితే ఉంటారు, లేకపోతే లేదు అనుకున్నాను అనేసి nikhil అన్నాడు. సో అర్జున్ వచ్చేసి నిన్ను చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది, తననే తను చెక్కుకు తనను తను చెక్కుకున్న శిల్పి అతడు, శిల్పం అతడు. నేను అందరూ అగ్రెసివ్ అన్నారు, ఫిజికల్ అన్నారు, పులిహోర కలుపుతున్నావు అన్నారు, ఎండుకు వచ్చేసరికి రేలంగి మావయ్య అన్నారు. అన్నింటినీ ఎదుర్కొంటూ నిన్ను నువ్వు మార్చుకుంటూ ఈరోజు ట్రోఫీ గెలిచావు, ఎలా అనిపిస్తుంది నీకు? సో ఇందుకే నాకు అనిపించింది అన్ఫేర్ అని, ఎందుకంటే ఓ ఇంత పెద్ద ఫ్రేజ్ ఉపయోగించి పొగిడేశాడు, ప్రాబబ్లీ విన్నర్ అని పొగిడాడేమో. అంటే ఇది పొగడ్తలాగుంది, క్వశ్చన్ అనే కంటే కూడా పొగడ్తలాగుంది అనమాట అందుకు. సో న్యూట్రల్గా అనిపించలేదు నాకు అర్జున్ బిహేవియర్. nikhil వచ్చేసి దానికి ఆన్సర్ ఏమంటాడంటే, బీబీ సెవెన్ దాకా కొన్ని ఎపిసోడ్స్ కొంచెం కొంచెం చూసా, ప్రాసెస్ కూడా తెలీదు. సీజన్ సెవెన్ అయితే ఉల్టా పుల్టా నీకోసం చూశాను, ఇదైతే ఇప్పుడు సీజన్ ఎయిట్ అయితే ట్విస్ట్ అండ్ టర్న్స్, సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్లో ఫార్మాట్లో ఉన్నట్టున్నాయి కదా అన్నట్టుగా చెప్పాడు. నాకు ఇక్కడ అర్థం కాదు ఏంటంటే, నిజంగా వేరే సీజన్స్ చూడకుండా ప్రాసెస్ తెలియకపోతే ఒక డైలాగ్లో ఎవరో గొడవ పడుతుంటారు, విష్ణుప్రియ ఇంకెవరో గొడవ పడుతుంటే అక్కడ పోయి సన్నపిన్ను ఛార్జర్ ఉందా అడుగుతాడు. అది సీజన్ వన్లో సంపూర్ణేష్ బాబు డైలాగ్ అనమాట. అది ఎలా తెలుసు బీబీ బిగ్ బాస్ చూడకపోతే అని నాకు అనిపించింది. ప్రాబబ్లీ ఇక్కడ నేనేమన్నా మిస్ అయ్యానేమో, ఎవరైనా ఆడియన్స్ చూసుంటే రాయండి కమెంట్స్లో. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఆన్సర్ కంటిన్యూషన్గా, సైలెంట్గా ఉంటే ఎవరితో కలవట్లేదు అంటారు, కలిస్తేమో గ్రూపిజం అంటారు, అరిస్తేమో డామినేట్ అంటారు, అరవకపోతేమో ఇండివిజువాలిటీ లేదు అంటారు, కన్సర్న్ చూపిస్తేమో గేమ్ ఆడుతున్నా అంటారు, బాండింగ్ ఉంటేమో వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్నారుగా అంటారు. సో ఈ హౌస్లో ఏం చేసినా ప్రాబ్లమే అనేసి nikhil చెప్తాడనమాట. సరే అని ఇంక నాకు నా మనసుకు నచ్చినట్టు చేశా, I'm happy జనాలు నన్ను ఇష్టపడి ఈ స్టేజ్కి తెచ్చారు, వాళ్ళకి thank you తప్ప నా దగ్గర ఏమీ లేదు. నిజమే పాపం, ఫస్ట్లో ఏమో అగ్రెషన్ ఉన్నాడు ఫస్ట్ వీక్, ఆ వీక్ తర్వాత ఏమో నువ్వు చాలా డామినేటింగ్ బిహేవియర్ అంటే కొంచెం తగ్గించాడు. మళ్ళీ తర్వాత ఏమో ఫస్ట్ ఉన్న nikhil లేరు ఇప్పుడు అన్నారు. నిజమే, ఏం చేసినా ఆ హౌస్లో ప్రాబ్లం. ఎందుకంటే బేసిక్గా చాలామంది ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్స్పెక్టివ్ ఉంటుంది, అందరినీ సాటిస్ఫై చేయాలంటే కష్టమే, అక్కడ డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అర్జున్, నాకు పర్సనల్ డౌట్ ఉంది, ట్రోఫీ గెలిచాక డైరెక్ట్గా నీ దగ్గరికే వస్తాను వస్తా అన్నావు, మరి వెళ్తున్నావా ఇప్పుడు అంటే అంటే మనకు అప్పుడు చెప్పాడు కదా ఒక రోజు ఒక స్టోరీ చెప్తూ, నేను నా ఎక్స్ దగ్గరికే వెళ్తాను ట్రోఫీ పట్టుకొని, తనను క్షమించమని అడుగుతాను, తనతో తనతో తనని ఎలాగైనా ఒప్పిస్తాను, తనే నాకు కావాలి నా లైఫ్లో, నేను ఆమెను తప్ప ఇంకెవరిని ఊహించుకోలేను అని చెప్పాడు కదా చాలా స్ట్రాంగ్గా, దాని గురించి అనమాట. దానికి nikhil ఏమంటాడంటే బయటికి వెళ్ళేదాకా తెలీదు, ఈ రోజో రేపో తెలీదు, అయితే నిజమే లేదు నిన్నంతా అసలు బయటకే వెళ్ళలేదు కదా జనాల వల్ల. మళ్ళీ అర్జున్ కంటిన్యూషన్, అయితే వెళ్ళాక మాట్లాడతావా, ఫస్ట్ అందరినీ పలకరించాలి అంటే నన్ను ఇష్టపడే వాళ్ళందరినీ పలకరించాలంటే ఫ్యాన్స్ని వాళ్ళని, అమ్మా నాన్న వాళ్ళని చూడాలి. మళ్ళీ అర్జున్, హౌస్లోకి వెళ్ళే ముందు సింగిల్ అన్నావు, తర్వాత కాదు కాదు నాకు స్టోరీ ఉందా స్టోరీ ఉందన్నావు ఏంటది? నేను హౌస్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు నేను కమిటెడ్ కాదు అని చెప్పా, బట్ ఆ ఎమోషన్స్ అయితే నాతో ఉన్నాయి, నా సైడ్ నుంచి ఉంది, ఏ రిలేషన్ అయినా ఏ రిలేషన్ అయినా ఒక సైడ్ నుండి ఉండి ఉంటే సరిపోదు, అవతల వాళ్ళని బలవంతం చేయలేం కదా. ఇక్కడే నాకు కొంచెం nikhil అప్పుడు చెప్పినంత స్ట్రాంగ్గా అనిపించలే. అప్పుడేమన్నాడు, నేను వెళ్తాను, ఎలాగైనా తను బతిమలాడుకుంటాను, తను ఒప్పుకుంటుంది, తనను ఒప్పించేలాగా చేస్తాను అన్నాడు. ఇప్పుడు అట్లా చెప్పట్లా, బలవంతం చేయలేం కదా అంటే అంటే నేను ట్రై చేస్తా, ఒప్పుకుంటే ఒప్పుకుంటుంది, లేకపోతే లేదు అన్నట్టుగా చెప్తున్నాడో ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ ఎనీహౌ ఇది వాళ్ళ పర్సనల్ హౌస్లో జరిగే విషయాలే మనకు కావాలి, బయట ఏం జరిగినా మనకు అవసరం లేదు కాబట్టి మనకు అవసరం లేదు ఆ టాపిక్. నెక్స్ట్ అర్జున్ అయితే ట్రోఫీ ఎత్తుకొని వెళ్తావన్నమాట. nikhil, ట్రోఫీ ఎందుకులే ఇంట్లో పెట్టి వెళ్తా. So Arjun, one not five days ఏం మిస్ అయ్యావు? nikhil, ఫ్రీడమ్ మిస్ అయ్యాను. అర్జున్ వచ్చేసి మళ్ళీ ఇట్లేదో సైగ చేస్తాడు, ఏంటో మరి ఆల్కహాల్ ఏదో, యా ఆబ్వియస్గా అన్నట్టుగా అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి అర్జున్ ఇంకో క్వశ్చన్ అడతాడు, ఒక ఫేమస్ డైలాగు అదేంటంటే ఆర్టిస్ట్ మచ్చా అనేసి. నిజమే, స్టార్టింగ్లో ఒకసారి ఒక గేమ్ జరుగుతుంది, అప్పుడు సోనియా కింద పడిపోయినప్పుడు చెప్పే డైలాగ్ అనమాట, మనం ఆర్టిస్ట్ మచ్చా, మనకి ఫేస్ చాలా ఇంపార్టెంట్, దెబ్బలు తగిలితే ఎట్లా అంటాడు. సో nikhil వచ్చేసి యా నాకు తెలుసు, మణికంఠ పడినప్పుడు నేను చాలా ఫీల్ అయ్యా, నన్ను నన్ను వేరే వెనక నుంచి వేరే వాళ్ళు లాగుతున్నారు, మణికంఠ నా చేతిలోంచి పడిపోయాడు, నాకు అప్పుడు అది చాలా బాధ అనిపించింది, అంటే నా వల్ల దెబ్బ తగిలిందని. సో నాకు నేనేం కావాలని చేయలేదు, నాకు కూడా గోరు ఊడిపోయింది, షోల్డర్ ఇంజురీ ఉంది, యాంకిల్ ఇంజురీ ఉంది, అవతల వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఎప్పుడైతే కావాలని అలా దెబ్బలు తగిలించి నేను ఎప్పుడు గెలవాలనుకోలేదు, బట్ మణికంఠ పడిన దానికైతే నేను చాలా సారీ ఫీల్ అయ్యానని చెప్పాడు. నిజమే, తనేమి కావాలని చేయలేదు, బట్ అలా జరిగిపోయింది అదనమాట. అర్జున్ వచ్చేసి gautham మీద చాలాసార్లు అగ్రెషన్ అగ్రెసివ్ అయ్యావు కదా, దానికి వెంటనే nikhil తను నా మీద కూడా అయ్యాడు కదా చాలాసార్లు, క్వశ్చన్ పూర్తి కాలేదు విను nikhil అనేసి అర్జున్ అంటాడనమాట. gautham మీద కోపంతో పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టావు అంటే అదే ఆ పానిపట్టు టాస్క్లో prerarana మీద యష్మి మీద అంటాడు కదా. నేను gautham మీద కోపం ఏమి యష్మి వాళ్ళ మీద చూపించలేదు, యష్మి కూడా అన్నది కదా ఆ తర్వాత వాడు ఇంకా గట్టిగా ఆడతాడని అంటే దానికి వెంటనే అర్జున్ అంటాడు, వాళ్ళు నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ రియాక్షన్ వేరేలాగా ఉండేదని. నిజమే అది. నిజంగా గౌ ఆ రోజు నిఖిల్ని చూస్తే చాలా టఫ్గానే హ్యాండిల్ చేస్తున్నట్టు అనిపించింది. అందరికి అనిపించింది ఏంటి లేడీస్ని ఇలా హ్యాండిల్ చేస్తున్నాడని. బట్ ఆ తర్వాత వాళ్ళు కవర్ చేసుకున్నారు, సారీలు చెప్పేసుకొని మళ్ళీ ఎందుకు లేదు బ్యాడ్ అయిపోతుందని, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి అంత గట్టిగా ఏం పట్టుకోలేదు అది ఇది అన్నారు. సో బట్ అదే ప్లేస్లో gautham ఇంకెవరైనా ఉండుంటే వాళ్ళు అంత ఈజీగా వదిలేసారు వాళ్ళు కాదు దాన్ని, వాళ్ళు ఇంకా చాలా సీరియస్ చేసేవాళ్ళు ఆ ఇష్యూని. మళ్ళీ అర్జున్ అంటాడు, నాకెందుకో బ్యాటరీ టాస్క్ జరిగిన నుండి నువ్వు gautham మీద అగ్రెసివ్ కంటిన్యూ అయిందా, అగ్రెషన్ అలాగే కంటిన్యూ అయిందంటే నిఖిల్ నా బ్యాటరీ టాస్క్ ఏంటంటే అదే ఆ టాస్క్ జరిగింది కదా చార్జర్స్ సూపర్ చార్జర్స్ అదంటే, దానికి నిఖిల్ ఏమంటంటే నాకేమి gautham మీద ఎలాంటి అగ్రెషన్ లేదు, ఎవరికైనా అలా అనిపించి ఉంటే లేదా gautham అభిమానించే వాళ్ళకి కానీ gautham ఫ్యాన్స్కి కానీ అలా అభి అనిపించి ఉంటే సారీ, నేను అలా గ్రడ్జ్ పెట్టుకునే టైప్ కాదు అని చెప్తాడు. నిఖిల్ చెప్పాడు కానీ gautham మీద నాకేమీ అట్లా అగ్రెషన్ పెట్టుకునే టైప్ కాదు, ఫ్యాన్స్కి ఎవరికైనా అలా అనిపించుంటే నేను సారీ అన్నాడు. కానీ నాకు అనిపించింది ఆ టాస్క్ అప్పటి నుంచి ఆ టాస్క్ పైగా అప్పటి నుంచి యష్మితో ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు gautham. ప్రాబబ్లీ అది కూడా తనకి నచ్చలేదేమో, తను మేబీ తన ఫ్రెండ్గా ట్రీట్ చేసినా తన ఫ్రెండ్ని ఎవరైనా వచ్చి ఊరికే ఫ్లర్ట్ చేయడం కూడా కొంతమందికి నచ్చదు కదా, ఆ టైప్లో అయినా gautham మీద అయితే కొంచెం తెలీదు, మేబీ టఫ్ కాంపిటీషన్ అనుకున్నాడో ఏదో ఒక రీజన్తో అయితే నిఖిల్ మనసులో నాకు కూడా అనిపించింది చాలాసార్లు నిఖిల్ కొంచెం gautham మీద ఏదో ఉంది అన్నట్టుగా. సో తర్వాత వచ్చేసి అర్జున్, లాస్ట్ నామినేషన్ gautham నువ్వు ఏం ఏం పోర్ట్రేట్ చేయాలనుకుంటున్నావు నాకు తెలుసు అన్నావు కదా, ఏంటి అది అంటే, సో నాకేమనిపించింది అంటే నిఖిల్ ఏమంటాడంటే ఓజీస్ వాళ్ళు మాత్రమే కలిసి ఆడుతున్నారు అంటాడు, కానీ ఎప్పుడు రాయల్స్ అని చెప్పడు. ఇప్పుడు రెండు టీములు ఉన్నప్పుడు వాళ్ళు కలిసి ఆడుతున్నారు, వీళ్ళు కలిసి ఆడుతున్నారు, మరి వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయడు? ఈ పదహారు మందిలో ఇటు సైడ్ నుంచి ముగ్గురే కనిపిస్తారా, అటు సైడ్ నుంచి ఎందుకు కనిపించరు, లేస్తే కనిపి కనిపించే నిజం అంటాడు కదా అనేసి. సో అది నేను ఆ రోజు క్వశ్చన్ చేశాను. వాడు అంటే నువ్వు తప్పు అంటాడు కదా, మరి అది బొచ్చు పీకలేవు అది ఇది అన్నాడు కదా, అది తప్పు కదా అంటే ఒక్క సైడే మా వేరే వాళ్ళు చేసాయా కనిపిస్తాయా అన్నట్టుగా నేను క్వశ్చన్ చేశాను. అది ఆ నామినేషన్ అని చెప్తాడు అనమాట. అర్జున్, నీకు ఈ హౌస్లో టఫ్ కాంపిటీషన్ ఎవరు అనిపించారంటే nabeel, gautham, prerarana, పృథ్వీ అని చెప్తాడు. ర్యాపిడ్ ఫైర్, నీకు ఈ హౌస్లో ఫేక్ ఎవరు అనిపించారంటే బేబక్ అంట. ఆహా కాదు బేబక్ కాదు మణికంఠ. కన్నింగ్ వచ్చి బేబక్ అంట. బేబక్ ఏం కన్నింగ్ చేస్తుందిరా నాకనే నాకు అదే అర్థం కాలేదు. ఫేక్ మణికంఠ అంటే ఓకే కానీ బేబక్ ఎక్కడ కన్నింగ్ అని నాకు అర్థం కాలేదు. స్ట్రాంగ్ వచ్చేసి nabeel అన్నాడు, సపోర్ట్ వచ్చేసి పృథ్వీ, జెన్యూన్ వచ్చేసి పృథ్వీ, రొమాంటిక్ విష్ణుప్రియ. ఇది హైలైట్ అసలు రొమాంటిక్ విష్ణుప్రియ. అర్జున్ కూడా ఈ విషయం హౌస్లో చెప్పలేదేంటి నాన్న అని అంటే నిఖిల్ నన్ను ఎవరు నన్ను ఎవరు అడగలేదు కదా అంట.
ఎందుకు రొమాంటిక్ అనిపించింది చెప్పు అని అర్జున్ అడిగితే, అంటే తను మాట్లాడే విధానం చాలా డైరెక్ట్గా ఉంటుంది. అరే ఏంట్రా విష్ణు అంటే నాకు అనిపించింది నేను ఇలాగే మాట్లాడుతా అంటది అని nikhil చెప్పాడనమాట. అర్జున్ ఎవరినో పడేయాలని చూస్తే ఎవరో పడినట్టు అనిపించింది. నాకు ఇక్కడ అర్థం కాలే, ఇది విష్ణుప్రియ అని అన్నాడా లేకపోతే nikhil అన్నాడా ఎవరినన్నాడు ఏంటో కట్ చేసేసారో మరేంటో, ఎవరినో పడేయాలని చూస్తే ఎవరినో ఎవరో పడినట్టు అనిపించింది. అంటే మేబీ విష్ణుప్రియని nikhil పడేద్దాం అనుకున్నాడా లేకపోతే విష్ణుప్రియ nikhilని పడైపోయి పృథ్వీ పడ్డాడు ఏంటో అక్కడ నాకు క్లారిటీ అయితే రాలేదు. అర్జున్ అయ్యో బ్లష్ అవుతున్నావు, బ్లషింగా సిగ్గా అంటే ఇంకేం చేస్తాం ఏం చేయాలో తెలియక నాకు అర్థం కాక నవ్వాను అనేసి nikhil అంటున్నాడు అనమాట. అర్జున్ మళ్ళీ నేను నేను ఒక క్వశ్చన్ యష్మిని అడిగాను, నాకు క్లారిటీ రాలేదు, నిన్ను బయటకు వచ్చాక అడగమంది. అదేంటంటే nikhil ఎస్ అంటే ఏం చేస్తావని అడిగాను, బట్ తను నాకేం చెప్పలేదు, నిన్నే అడగమనింది. nikhil ఆ విషయం అక్కడే క్లారిటీ ఇచ్చానుగా, ఫ్రెండ్షిప్ అని, మా ఇద్దరి మధ్య ఏం లేదు ఫ్రెండ్షిప్ అని క్లారిటీ ఇచ్చాను. అర్జున్ నువ్వు క్లారిటీ ఇచ్చావా, నువ్వు క్లారిటీ ఇవ్వకే కదా ఎన్ని ఘోరాలు జరిగాయో తెలుసా nikhil అనేసి అర్జున్ అంటాడు అనమాట. నిజంగా దానికి అసలు నాకు ఎక్కడ క్లారిటీ ఇచ్చినట్టే అనిపించలా. బట్ nikhil అంటున్నాడు నేను ఒక టైంలో రెండు మూడు వారాలు మాట్లాడకుండా ఉన్నాను, బట్ తర్వాతే తను వచ్చి నాతో ఫ్రెండ్గా ఉండు అని అడిగింది అనేసి చెప్తాడనమాట nikhil. క్లారిటీ ఇచ్చాడు, మళ్ళీ at the same times mixed signals కూడా ఇచ్చినట్టు నాకు అనిపించింది. నాకు ఎక్కడ ఫుల్ క్లారిటీ ఇచ్చినట్టు అనిపించలేదు అనమాట. సరే ఇప్పుడు నేను అడుగుతున్నా ఇప్పుడు ఏంటి చెప్పు క్లారిటీగా అంటే, నాకైతే క్లారిటీ ఉంది, we are good friends అని nikhil కాన్ఫిడెంట్గా చెప్పాడనమాట. అర్జున్ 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 అడుగుతాడు ఇప్పుడు ఏంటి క్లారిటీ ఇవ్వంటే, ఇప్పటికైనా ఇంకైనా క్లారిటీ ఇవ్వంటే నాకైతే ఫుల్ క్లారిటీ ఉంది, we are good friends అనేసి ఎండ్ చేశాడు అనమాట. సో యష్మి ఫ్యాన్స్ యష్మి ఫ్యాన్స్ అక్కడక్కడ nikhil యష్మి ఫర్ ఎవర్ అని పేజెస్ పెట్టి ఓ పిచ్చి పిచ్చిగా ఏవేవో మ్యూజిక్ పెట్టేసి పెడతా ఉంటారు కదా, ఇంక వాళ్ళు ఆపితే బెటరు, ఎందుకంటే తను ఫుల్ క్లారిటీతో ఉన్నాడు, యష్మి నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతకు మించి ఇంకేం లేదు అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో ర్యాపిడ్ ఫైర్ లాగా మళ్ళీ కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అదేంటంటే వీళ్ళ పేర్లు చెప్పగానే ఏం గుర్తొస్తాయని, సోనియా అనగానే స్ట్రాంగ్ వోకల్ అన్నాడు, nabeel అనగానే స్మా స్మార్ట్ ప్లేయర్ అన్నాడు, gautham అనగానే వెరీ స్మార్ట్ ప్లేయర్ అన్నాడు, పృథ్వీ అనగానే వెరీ అగ్రెసివ్ అన్నాడు. నాకు ఇక్కడే ఆశ్చర్యం వేసింది, పృథ్వీ అనగానే బెస్ట్ ఫ్రెండ్ అనో బ్రదర్ అనో ఏదో చెప్తాడు అనుకున్నా, వెరీ అగ్రెసివ్ అంట. రోహిణి అనగానే గుడ్ హ్యూమన్ అంట, నాగార్జున గారు అనగానే వామ్ ఫీలింగ్ అంట. సో nikhil అనగానే this is me అన్నాడు, this is me కాదు, nikhil అంటే Bigg Boss season eight winner అని గుర్తొస్తుందని అర్జున్ చెప్పాడు అనమాట అది. సో ఓవరాల్గా చాలా డీప్గా చేసి ఉండొచ్చు, ఏది డీప్గా చేయాలి. సోనియా విషయం అడిగి ఉండొచ్చు స్టార్టింగ్లో, ఏంటి అసలు సోనియాకి సోనియా చెప్పినట్టు విన్నావనో సోనియా గురించి అడిగి ఉండొచ్చు, అది అడగలేదు. పృథ్వీ అదే స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ అడిగి ఉండొచ్చు, ఆ తర్వాత యష్మి గురించి ఇంకొంచెం అడిగి ఉండొచ్చు. ఇంకా చాలా విషయాల్లో ఆ పానిపట్టు టాస్క్లో కానీ ఆ రెడ్ టీంలో ఉన్నప్పుడు ఎందుకు యష్మి దగ్గర gautham ని తీసేయాలని అంత పట్టుబట్టావు అంత పట్టుబట్టు, అసలు నిజంగా యష్మి బ్యాడ్ అయింది అక్కడ, gautham ని తీసేయి తీసేయని ఆ అమ్మాయి gautham ని తీసేసి ఆ తర్వాత ఆ టాపిక్ని చాలా అడిగి ఉండొచ్చు. ఎక్కడ ఏది టచ్ చేయలేదు. మళ్ళీ ఈ రాయల్స్తో ఫ్రెండ్లీగా ఉండే దాని గురించి వచ్చు, ఏది అడగలే, ఎందుకో డీప్గా అడిగినట్టు నాకు అనిపించలేదు. బట్ వేరాజ్ gautham ని అయితే చాలా డీప్గా అడిగాడు. బట్ అదనమాట. ఇంకొక ఇంకొక ఇంటర్వ్యూ చేస్తా, దాంతో బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి శుభం కార్డు పలికేస్తాను నా సైడ్ నుంచి. సో అదండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.